Hi guys, welcome to our channel. Bigg Boss season 8లో టాస్కులతో అలరిస్తున్నాడనే చెప్పాలి bigg boss. ఎప్పుడు ఎలాంటి టాస్కులు ఇస్తున్నాడో ఊహించడం కష్టమే అవుతుంది. ఇన్నాళ్ళు సీజన్ ఒకెత్తు, ఈ సీజన్ ఒకెత్తు అన్నట్టుగా కొనసాగుతుంది. ఈ కిందులో భాగంగా ప్రస్తుతం bigg boss హౌస్లో ప్రైజ్ మనీ టాస్క్ జరుగుతుంది. ఏదైతే 2 లక్షలు కట్ అయిపోయినాయో అవి తిరిగి సంపాదించుకోవడానికి bigg boss టాస్కుల మీద టాస్క్ పెడుతున్నాడు. ఇక ఇప్పటికీ హౌస్లో 2 టాస్కులు అయిపోయాయి. మొదటి టాస్క్లో యష్మి, రెండో టాస్క్లో నిఖిల్ గెలిచిన సంగతి తెలిసిందే. ఇక మూడో టాస్క్ ఏమిచ్చాడంటే స్పెల్లింగ్ టాస్క్. ఇక bigg boss ఒక స్పెల్లింగ్ చెప్తాడు, ఆ స్పెల్లింగ్ బోర్డు మీద రాయాలి. అలా ఎవరైతే ఎక్కువ స్పెల్లింగ్స్ కరెక్ట్గా రాస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజేతగా నిలుస్తారని bigg boss ప్రకటించారు. ఇక ఈ టాస్క్లో మణికంఠ, నైనిక, యష్మి పార్టిసిపేట్ చేయగా సంచలక్క సీతక్కని పెట్టారు. మరి మొత్తంగా మణికంఠ 70K prize money టాస్క్లో విజయం సాధించాడని తెలిసింది, అది కూడా నిఖిల్ సహాయంతో. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.